దానికి ఎక్కువ ఎవరైనా ప్రయత్నం చేస్తే ఒకటికి రెండు సార్లు మనము కొంచెం జాగ్రత్తగా చూడాలి.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ రకంగా మోసం చేసింది, ముఖ్యంగా గ్యారంటీల పేరిట గారడీ చేసి ఎట్లా తెలంగాణ ప్రజల్ని వంచింది అని చెప్పడానికి వాళ్ళ మాటల్లోనే మీరు ఇప్పుడంతా కూడా చూశారు. కాంగ్రెస్ గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో ప్రజలు వేటిని నమ్మైతే మోస మరి మోసపోయి ఓట్లేసినారో ఆ విషయంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినూత్నమైన నిరసనకు, వినూత్నమైన ప్రచారానికి మేము శ్రీకారం చుడుతున్నాం. ముందుగా పెద్దలు మధుసూదనాచారి గారి చేతుల మీదుగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, జగదీష్ రెడ్డి గారు, అందరి చేతుల మీదుగా మనం ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ఏదైతే ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదనేది రిలీజ్ చేస్తూ, మరి ఇవి కూడా అందరికి ఇవ్వండి అమ్మా, తమ్ముడు ఇవి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చేయండి, అందరు చేస్తూ ఇవాళ మీ ముందు విడుదల చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ. ఎండగడదాం కాంగ్రెస్ మోసాలను, ఎండగడదాం కాంగ్రెస్ మోసాలను.
సో అదే కాంగ్రెస్ బాకీ కార్డు తెలంగాణలోని మహిళలకు ఎంత బాకీ ఉన్నది, రైతులకు ఎంత బాకీ ఉన్నది, యువతకు ఎంత బాకీ ఉన్నది, పెద్ద మనుషులకు ఎంత బాకీ ఉన్నది, అన్ని విషయాలు కూడా మరి వివరిస్తూ ఈ వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం పార్టీ చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతాం.
గౌరవ పెద్దలందరికీ నమస్కారం.
ఇరవై ఒక్క మాసంలో మరి ఇరవై ఒక్క మాసం ముందు Congress party, all India Congress party, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దించడానికి అనేకమైనటువంటి అడ్డగోలు వాగ్దానాలు చేయడం, దీంట్లో ప్రధానంగా వారి యొక్క మేనిఫెస్టోలో కూడా ఏవైతే అలవిగాని హామీలన్నీ మరి ఇచ్చినటువంటిది మీరు అందరూ చూడటం జరిగింది. ఈరోజు వీడియో ప్రజెంటేషన్లో కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడినరు, మాకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నదని, మేము తప్పకుండా చేస్తామని చెప్పి ఆ గ్యారంటీ కార్డు కూడా ఇది గ్యారంటీ అని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.